గాక. నిజం, నేను ఆ, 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 నేను ఆ, వేరే అంతకుముందు ప్యారిష్లో చేసినప్పుడు అండి, ఆ, సంఘ పెద్ద గారు ఆ, వెళ్ళిన తర్వాత వాక్యం విని ఆయన బాప్తీసం తీసుకున్నారు. ఎప్పుడు కూడా విన్నంటూ ఉండేవాళ్ళు నా వెంటంటే వాళ్ళకి ఇద్దరు కుమారులు, ఆ, వారు వారి డ్యూటీ మైనైనా కానీ దేవుని పరిచర్యలో పాల్గొనేవారు. ఒక కుమారుడేమో సర్కిల్ ఇన్స్పెక్టర్గా దేవుడు ఆశీర్వదించారు. ఒక కుమారుడికి ఏమో ఆ, మన సచివాలయంలో ఆ, జాబు దేవుడు అనుగ్రహింపజేశాడు. దేవుని స్తోత్రం. ఆయన బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్న తర్వాత అలా నమ్మకం కలుగుతా ఉన్నారు. పెద్దలు ఈ యొక్క మెంబర్షిప్ అవన్నీ కడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి కౌన్సిల్ నెంబర్ ఎన్నుకోవాలంటే అయ్యా మీరే ఉండండి అని చెప్పేసి కౌన్సిల్ నెంబర్ కూడా ఆయన పొందుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది పిల్లరా. మరి ఆ, దైవ సేవకుల్ని ఆ, మనం సన్మానించడం ఆ, లేదండి లేదు ఆహా, కాదు కాదు ఆ, సన్మానించడం మంచిది. ఆ, యాక్చువల్గా మా ఆ, కాబోయే యూత్ వారు యూత్ వారు రండి, అయ్యా, రండి రండి పిల్లలు రండి రండి. ఆ, కాబోయే యూత్ వారు, మా యూత్ వారు సండే స్కూల్ యూత్ వారు లేకండి లేకండి. మళ్ళీ ఎందుకంటే శ్రీమంత్రి మళ్ళీ వెళ్తే రామా శుభాన్ని రావాలి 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 అందరు రావాలి. అయ్యా మా సండే స్కూల్ కాబోయే యూత్ వారు ఆ, రా, నువ్వు కూడా రా. ఆ, రాబోయే యూత్ వారు సండే స్కూల్లో రెండు వాళ్ళే. శివ శివ ఇట్రా, అయ్యగారు పక్క ఉంటారా తాతగారు, తాతగారు. ఎందుకంటే చిన్నపిల్లలు దేవుడితో సమానం. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి అయ్యా మొన్న మన సెమీ క్రిస్మస్కి అగ్నిగుండంలో ముగ్గురు మిత్రులు వేశారండి. షడ్రక్ మిషక్ అబ్దుల్. దాదాపు మా- అంతకుముందు మొన్నేమో ఆ, అన్నా నన్ను ఆదుకో, అన్నా నన్ను ఆదుకో అనే స్కిట్ వేశారు ఆ, పిల్లలు. అత్తా కోడళ్ళు, నేను వచ్చినాక అత్తా కోడళ్ళు, ఆ, అగ్నిగుండంలో ముగ్గురు మిత్రులు, అన్నా నన్ను ఆదుకో. మరి ఇంకొక ఈ సంవత్సరం ఏంటంటే క్రీస్తు పుట్టుక వేయమని అందరూ కూడా దాదాపు ఆ బుడ్డమ్మాయి జి బిఎస్ నర్సింగ్ చేస్తూ ఆ ఒక్క నైట్లోనే దూతకి పెద్ద పోర్షన్ వచ్చినప్పుడు నేను ఉండననేపటికి నా గుండెలో రాయి పెరిగేది. ఆ బుడ్డమ్మాయికి ఫటాఫటా రాసి ఇచ్చేస్తే నైట్ నైట్కి నేర్చేసుకుని, ఆ, పగలు నేర్చేసుకుని నైట్ నైట్ కల్లా దూత క్యారెక్టర్ వేసేసిందండి. దేవుని స్తోత్రం. ఆ, ప్రియ దేవుని బిడ్డలారా, మరి పాప వాళ్ళ పాప అండి. ఆ, అందరూ కూడా మా బిడ్డలందరూ కూడా ఆ, దేవునికి స్తోత్రం. పట్టుకోండి, అందరూ పట్టుకోండి. ఆ, రెండు రెండు ఓట్లు తీయండి. అట్లా కాదు.
పిల్లలు పాపం. ఆ.
Claps claps.
అది చూడండి, అది చూడండి ఒకసారి. అరే నేను వీడు నాకు బోధకుడిగా చేసినప్పుడు ఇ- ఇలాంటి పిల్లలండి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అయ్యగారు ఏం తింటారో, మా అమ్మ కోడిగుడ్డు అట్టేసి తీసుకొస్తాను కానీ వాడే కట్టుకొస్తాడండి. పిల్లల పాపం అట్ట నాకు ఆ, ఆ, తీసేవాళ్ళు ఆహారం ఏలియాను పోషించినట్లుగా. దేవుని స్తోత్రం. బిడ్డ చూడరా బిడ్డ, అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది యేసునందు నాటినందు సంతోషం పొంగుచున్నది.
యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు
ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దీవెనలతో నింపి నడిపించి బలపరిచి దీవించును గాక. ఆమేన్. గాపరుస్తున్నాను. సాక్ష్యం ముగించింది.
అయ్యా మరి ఆ సండే స్కూల్ పిల్లలండి, ఆ, ఒకరు
ఒక మాట.
బిట్టు.
ఆ పాత నిబంధన ఏది కూడా అమ్మాయి? రమ్మా రా.